హలో నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు రాధాకృష్ణ అన్న.
అవునా, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారన్న?
మేము ఇంత గత పోలింగ్లో చూసుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే 3 సార్లు విన్ అయ్యాడన్న. సానుభూతి ఓట్లని అందరూ అనుకున్నారు, కానీ సానుభూతి కన్నా ఇక్కడ నవీన్ అన్న మీద మంచి పేరుంది. నవీన్ అన్నకి గత 20 సంవత్సరాల నుంచి కూడా నవీన్ అన్న ఇక్కడ పేదోళ్ళని ప్రతి ఒక్కళ్ళని చూసుకుంటాడు, పట్టించుకుంటాడు. ఏ కష్టం వచ్చినా నవీన్ అన్న ఇంటి ముందు పోతే కాదనుకోకుండా ఆయన అయినంత వరకు సహాయం చేయగలుగుతాడు. ఆ నమ్మకం ఉంది. ప్రజల దీవెన మొత్తం నవీన్ అన్నకి వెళ్ళి ఉన్నాను నేను.
కానీ నవీన్ యాదవ్ గారికి టికెట్ రావడానికి కారణం ఎంఐఎం వాళ్ళు. ఎందుకంటే ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే అంటున్నారు, దానికి మీరు ఏమని చెప్తారు?
అది తప్పుడు ప్రచారం అన్న. నవీన్ అన్న చేసే పనులు, సోషల్ వర్క్స్ కానీ ఏదైనా ఇంతకుముందు గతంలో చేసిన పనులు కానీ, ఇక్కడ ఏ ఏరియాకి వెళ్ళి అడిగినా కూడా, ఏ ఇంటి పోయినా అడిగినా కూడా నవీన్ అన్న పేరు చెబుతారు, నవీన్ అన్న గుర్తుపడతారు. ఎందుకంటే అలాంటి పనులు చేస్తారు నవీన్ అన్న కానీ వాళ్ళ నాన్నగారు కానీ ఎవరైనా సరే వాళ్ళు చిన్న ఎప్పటి నుంచో సహాయం చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి పక్కా ఈసారి నవీన్ అన్న విన్ అవుతారన్న. పార్టీలు చూడరు ఇక్కడ జూబ్లీహిల్స్లో నవీన్ అన్నను చూసి ఓట్లేస్తారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఇక్కడ ఎవరు చూడరన్న. నవీన్ అన్నకే ఇక్కడ ఆల్రెడీ నవీన్ అన్న విన్ కన్ఫర్మ్ అయిపోయింది. మెజారిటీ కోసం మినిమం మేము ఒక 50,000 60,000 మెజారిటీ కోసం తిరుగుతున్నాం అన్న.
కానీ ఇప్పుడు నవీన్ యాదవ్ గారు వస్తే మళ్ళీ రౌడీజం, రౌడీ రాజకీయము, గూండా రాజకీయం అవుతుంది అంటున్నారు, దానికి ఏమంటారు?
అది చాలా తప్పుడు ప్రచారం అన్న. నవీన్ అన్నని దూరం నుంచి చూసిన వాళ్ళు ఆ మాటలు అంటారు. నవీన్ అన్నని ఎప్పుడైనా కలిసి మాట్లాడి వాళ్ళ ఇంటికి వెళ్ళి సమస్య కోసం పోతే ఆ మాట ఎవరు అనరన్న. ఇంతకుముందు మేము గతంలో కూడా ఒక సమస్యను పోతే అన్న కూడా వాళ్ళ సొంత ఫ్యామిలీ మెంబర్లా చూసి మాకు ఆ సాయం చేసి పెట్టాడన్న. ఎటువంటి అలాంటి అంత తప్పుడు ప్రచారాలు
మరి జూబ్లీహిల్స్ ఈసారి గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగురుతుంది అనుకోవచ్చు.
దాంట్లో డౌట్లు 100% అన్న. 100కి 100% నవీన్ అన్న జెండా ఎగరేస్తుండు.
ఓకే, thanks అన్న.